ఎవరైతే మొదటిసారిగా యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు మాలాగా సర్వీస్ ఇవ్వాలనుకుంటే మిగతా వాళ్ళకు షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్స్పెక్టెడ్ పేపర్స్ అంటే అనేక ఎగ్జామినేషన్స్ని ఎదుర్కొన్న తర్వాత వాళ్ళకున్నటువంటి అనుభవాన్ని రంగరించి తీసుకొస్తున్నటువంటి పుస్తకం ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్. ప్రధానంగా ఎవరెవరికి ఉపయోగపడుతుంది అనేది కూడా ఈ బుక్ పైన ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్కు సంబంధించి ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్సీ. చాలా సందర్భాల్లో ఇండియన్ పాలిటీ అంటే ఇంక్లూడింగ్ గవర్నెన్సే, కాకపోతే గ్రూప్ 1 లాంటి ఎగ్జామినేషన్లో గవర్నెన్స్కి స్పెసిఫిక్ పాత్ర ఇవ్వడం జరిగింది. అండ్ ఇండియన్ పాలిటీ అనేది కూడా సపరేట్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇవ్వడం జరిగింది. ఇక దాంట్లో 30 మార్క్స్కు ఉపయోగం అని చెప్పడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3 మెయిన్స్ పర్పస్ ఒక 50 marks, group 4th 25 marks and sub inspector 25 marks and police constables సంబంధించి ఒక 15 మార్క్స్ సంబంధించి కనిపిస్తుంది. చాలా చాలా కీలకమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్న తర్వాత రూపొందించినటువంటి పుస్తకం ఇది. ఏదో ఒక్క రోజులో లేక కొంతకాలం, చాలా కాలం పాటు ప్రతి అంశాన్ని కూడా తీసుకొని ఎలాంటి అంశాలను ఇందులో పొందుపరిచారు అనేది కూడా స్పెసిఫిక్గా పుస్తకం బ్యాక్ సైడ్లో ఇవ్వడం జరిగింది. ఇటీవల ప్రభావవంతమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ 2022 మే వరకు ఇవ్వడం జరిగింది. పార్లమెంటు సాధారణ చట్టాల సవరణ విషయాలు అంటే ఈ మధ్యకాలంలో సాధారణ బిల్లుల విషయం, ఇప్పుడు సిఐసి లాంటి సాధారణ బిల్లుల అమెండ్మెంట్ సంబంధించి కావచ్చు, లేకపోతే జమ్మూ కాశ్మీర్ లాంటి విషయాలు కావచ్చు, లేకపోతే సిబిసి లాంటి బిల్లులు పెట్టినటువంటి విషయాలు కావచ్చు. సో ఇలా సాధారణ చట్టాలకు సంబంధించినటువంటి సవరణ ఏదైతుందో అది ఇంకా మర్చిపోతున్నా, నా చేతిలోనే ఉంది పుస్తకం. ఇదే ఆ పుస్తకం మార్కెట్లో ఆల్రెడీ వచ్చేసింది. చాలా చాలా మీకు కీలకమైనటువంటి స్కోర్ అందిస్తుంది మీ సక్సెస్లో. దీన్ని రెండు భాగాలుగా చూడొచ్చు వాస్తవానికి. ఒకటి, కొత్త వాళ్ళు మీరు ప్రిపేర్ కాలేదు అని అంటే, ఇంకా మీరు ఏం చదవలేదు, మీకు టైం లేదని అనుకుంటే ఇందులో ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని బట్టి పట్టండి, నెంబర్ 1. నెంబర్ 2, సీనియర్ ఆస్పిరెంట్స్, మీకు ఆల్రెడీ తెలుస్తుంది ఎలా వెళ్ళాలి, ఏది అన్ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ కాదు అని. మీరు ఈ పుస్తకాన్ని చూస్తే మాత్రం ఫిదా అవుతారు. ఎందుకంటే దీంట్లో తీసుకున్నటువంటి అంశాలు, ఈవెన్ మీకు ఒక అంశం అనేది ఫర్ సపోజ్ ఇటీవల కాలంలో ఆర్థిక బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం ఏంటి అనేది డైరెక్ట్గా ప్రశ్న ఉంటుంది అనుకోండి. ఎగ్జామినేషన్లో అదే ప్రశ్న వస్తుంది, బట్ దాన్ని అడిగేటటువంటి విధానం, దాని కోణం మారుతుంది. ఒకసారి ఇదే క్లాస్లో మీకు శాంపుల్గా ఒక పేపర్ని కూడా అనాలసిస్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా నా పేరు బాలాజీ చిరబైన, మీకు తెలిసినటువంటి విషయమే, అన్అకాడమీలో ఎడ్యుకేటర్గా చేస్తున్నా. అండ్ పుస్తకాన్ని రూపొందించినటువంటి మరొక వ్యక్తి మహమూద్ షేక్, మున్సిపల్ కమిషనర్ ప్రెసిడెంట్. ఈ గతంలో 4 సార్లు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు క్లియర్ చేసినటువంటి నిపుణులు.
2011 గ్రూప్ 2లో విజేత, 2016 గ్రూప్ 2లో విజేత, ప్రస్తుతం మహబూబ్ నగర్ జడ్చర్లలో మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తారు. సో చాలా వరకు సార్ టైంని ప్రతిరోజు కూడా ఒక 2-3 గంటలు వెచ్చించి ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. సార్ని మనం కన్సల్ట్ అయినాం, ఎలా మూవ్ అయితే సక్సెస్ వస్తుంది అనేది. సో మీకు సక్సెస్కు కావలసినటువంటి ఆ పైన ఒక సపోజ్ ఒక 50 మార్క్స్ ఎగ్జామినేషన్ అనుకున్నప్పుడు మీరు 35 36 మీరు స్కోర్ చేయగలిగితే మిగతా పైన మీకు అత్యున్నతమైనటువంటి స్కోర్ సాధించి పెట్టడానికి కావలసిన మరొక 10 మార్కులు ఖచ్చితంగా ఇదే పుస్తకం నుంచి ఉంటున్నాయి. ఎందుకంటే కంప్లీట్గా ప్రభావవంతమైనటువంటి అంటే ప్రతిదీ కూడా ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి అంశాల ఆధారంగా తీసుకున్నాం. ప్రభావవంతమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్, పార్లమెంట్ సాధారణ చట్టాల విషయాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాల వివాద విషయాలు, రాష్ట్రాలలో వివాదమైన రాజ్యాంగ సంబంధ విషయాలు అండ్ 105వ రాజ్యాంగ సవరణ చట్టం వరకు చూడండి. కేంద్ర రాష్ట్ర సంబంధాల వివాద విషయాలు అన్నామని అనుకున్నాం. పౌరసత్వ చట్టం 1955 భారతదేశంలో మొదటిసారిగా వచ్చింది. రీసెంట్గా పౌరసత్వ సవరణ చట్టానికి మెజారిటీ ఎక్కడైతే పక్క దేశాల్లో ఉన్నటువంటి అక్కడ మైనారిటీలు అక్కడ మెజారిటీల అక్కడ వివాదమయ్యో లేకపోతే ఇంకో విషయమో అక్కడి నుంచి ఇక్కడికి మన దేశానికి తరలిచ్చినప్పుడు వాళ్లకు పౌరసత్వాన్ని ఇవ్వడం జరిగింది. అది కూడా కొన్ని దేశాలకు. సో ఈ విషయంలో వాస్తవానికి దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరిగింది పౌరసత్వ సవరణ చట్ట విషయంలో. అంటే కొన్ని వర్గాలకు మాత్రమే ఇస్తున్నారు, ఇంకో వర్గానికి ఇవ్వడం లేదని. సో ఇలాంటి వాటి విషయాల్లో కేరళ లాంటి గవర్నమెంట్స్, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ లాంటి గవర్నమెంట్స్ డైరెక్ట్గా రాష్ట్రం కేంద్రం తీసుకొచ్చినటువంటి సవరణ చట్టాన్ని మేము ఇంప్లిమెంట్ చెయ్యమని కోర్టుకు వెళ్ళడం జరిగింది, సుప్రీంకోర్టుకు. కేరళ గవర్నమెంట్ ఫస్ట్ వెళ్ళింది. అంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వివాద విషయం ఫర్ సపోజ్ ఉదాహరణగా అలాంటి విషయాలు. అదేవిధంగా రీసెంట్గా పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్లో అక్కడ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి అండ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చాలా హింసాత్మకమైనటువంటి అంటే ఆ పార్టీకి ఉన్నటువంటి వైరుధ్య సిద్ధాంతాలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రాటజీ కావచ్చు. సో ఈ నేపథ్యంలో వాళ్ళిద్దరి మధ్యన వచ్చినటువంటి వివాదాల నేపథ్యంలో ఆర్టికల్ 355 విధించాలి అని డిమాండ్ వస్తుంది కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ. సో అక్కడ హింసాత్మక ఘటనల నేపథ్యంలో అంటే ప్రతి రాష్ట్రంలో వివాదాస్పదంగా ఉన్నటువంటి అంశాలు. ఫర్ సపోజ్ ఇటీవల ఏపీ గవర్నమెంట్లో ఎన్నికల కమిషనర్, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ తొలగింపు వివాదం నిమ్మగడ్డ రమేష్ కుమార్ సుప్రీం దాకా చేరింది.
అంటే ఒక విషయం కాంటెంపరీ నుంచి కరెంట్ ఇష్యూగా ఎలా మారుతుంది. పుస్తకం చదువుతాం, ప్రీవియస్ పేపర్ చూస్తాం. వాస్తవానికి ప్రీవియస్ పేపర్లు ఇంపార్టెంట్ ఏంటి, అన్ఇంపార్టెంట్ అనేది చాలా వేరే వాటికి ఉపయోగపడతాయి. పాలిటీ లాంటి విషయాల్లో ప్రీవియస్ అప్పటికి కాంటెంపరీ అవుతుంది, అప్పటికి వెలుగులోకి వచ్చినటువంటి విషయం కాబట్టి అది ప్రశ్న రూపంలో రావచ్చు. సో అంటే ఇప్పటికీ వెలుగులోకి వచ్చినటువంటి విషయాల ఆధారంగా కంటెంట్ రూపంలో తీసుకొచ్చినటువంటి పుస్తకం. సో ఇది మీకు అన్ని ఏరియాల్లో, అన్ని జిల్లాలలో, అన్ని ఏరియాల్లో ఉన్నటువంటి బుక్ షాప్లో లభ్యమవుతుంది పుస్తకం. సో మీకు ఆన్లైన్లో raghudepaka.com వెబ్సైట్కి వెళ్ళి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు 30% డిస్కౌంట్ వస్తుంది. సో చాలా తక్కువ ధర, మీకు ఆస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటి పుస్తకం 232 పేజీలతోటి ఉంటుంది. సో నీట్గా ఉంటుంది, చాలా అర్థవంతంగా ఉంటుంది, బోత్ మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంస్ ఇద్దరికి కూడా అవకాశం ఉండాలి కాబట్టి ఇద్దరికి కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ మీకు raghudepaka.com కనిపిస్తుంది చూడండి, raghudepaka.com .com raghudepaka.com. అదేవిధంగా బోత్ మీడియంస్లో బుక్ అవైలబుల్లో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం ఒకే దాంట్లో మీకు పూర్తిగా ఎగ్జామినేషన్ వాతావరణంలో ఒక ప్రశ్న ఎలా అయితే ఉంటుందో అలా మాత్రమే మీకు ఈ బుక్ రూపొందించబడింది. ఒకవేళ ఈ బుక్ మీకు వర్కౌట్ అయిపోయి మీకు ఇంకా మిగతా పుస్తకాలు కూడా కావాలంటే ఇంకా వేరే ఆఫీసర్స్ సక్సెస్ అయినటువంటి వాళ్ళు నిపుణుల చేత తయారు చేయిస్తాం, ఓకేనా. సో ఇది మున్సిపల్ కమిషనర్ గతంలో ఆయన ఉన్నటువంటి అనుభవం, నాకున్నటువంటి అనుభవం, నేను లాస్ట్ టైం గ్రూప్ 2లో 620 ర్యాంక్, మీకు ఐడియా ఉంటుంటుంది, 511 స్కోర్. సో కొంత మాకు అవగాహన ఉంది కాబట్టి దీని మీద ఒక మంచి ఓరియంటేషన్లో చాలా కాలం పాటు దాని మీద ఒక కూర్చొని కసరత్తు చేసి తీసుకొచ్చినటువంటి పుస్తకం. సో మీకు ఒక్కొక్క మీరు ఈ పుస్తకాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అంటే, చదివిన వాళ్ళైతే ప్రతిరోజు ఒకటే ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఇక చదవలేదు, టైం లేదు అనుకున్న వాళ్ళైతే బట్టి కొట్టండి. ఈ 1000 బిట్స్ మీరు బట్టి కొడితే మీరు డెఫినెట్లీ మీకు ఆ జనరల్ స్టడీస్ విషయంలో రాబోయే దాన్ని మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఇందులో నుంచి రాకుండా ఒకవేళ బయట నుంచి వస్తే అది ఎవరు చేయలేరు, మీరు చేయలేరు, ఎవరు చేయలేరు. సో మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. కానీ ఇది ఆల్రెడీ ఇది ఇందులో నుంచి వచ్చేవి కొంతమంది తెలివైనటువంటి అభ్యర్థులు వాళ్ళు కూడా సమకాలీన అంశాల ఆధారంగా చదువుతారు కాబట్టి ఇందులో ఉన్నవి మీరు చేయలేకపోతే మాత్రం డెఫినెట్లీ మీరు విజయావకాశాలు కోల్పోయినట్టే. సో మొత్తం 232 పేజీలతో ఉంటుంది. బుక్ విషయంలో వాస్తవానికి మంచి మంచి ఉన్నతులు కూడా దీని మీద ఒపీనియన్ రాయడం జరిగింది. పేపర్ 1 ఇలా ప్రతిదానికి కూడా మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు, ప్రతి ప్రశ్న మీకు తెలుగులో అర్థం కాకపోతే ఇంగ్లీష్లో చూసుకోవచ్చు, ఇంగ్లీష్లో అర్థం కాకపోతే తెలుగులో కూడా చూసుకోవచ్చు.
సో ఇది ప్రధానంగా అన్ని బుక్ స్టాల్లో కూడా మీకు లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. Thank you, thank you so much. మీరు బుక్ విషయంలో చూసిన తర్వాత కంపల్సరీ కామెంట్ చేయండి. అదేవిధంగా మాలాగా సర్వీస్ ఇవ్వాలి అనుకుంటే మిగతా వాళ్ళు కూడా మీరు షేర్ చేయండి, సర్వీస్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఇంకా ఇలాంటి పుస్తకాలు ఎక్స్పెక్టెడ్ పేపర్స్ తీసుకురావాలనే మీకు ఇంకా మీ ఒపీనియన్ కూడా చెప్పాలనుకుంటే డెఫినెట్లీ ఇంకా తీసుకురండి సార్ అని వేరే వాటిని కూడా తీసుకురండి అని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలిసే ప్రయత్నం చేద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ మాలాగా సర్వీస్ ఇవ్వాలనుకుంటే షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you so much.
మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.